హాయ్ ఫ్రెండ్స్, Mani YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సేమ్యా పులిహార చేయబోతున్నాను. ముందుగుండా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని 3 పావులకండి ఒక 6 పావులు నీళ్ళు పోస్తున్నానండి. స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళు మరిగాక అందులో ఉప్పు, నూనె వేసుకోవాలండి. అవన్నీ 3 గ్లాసులు సేమియా పులుకులు అవి 3 గ్లాసుల సేమియా పులుకులకి 6 గ్లాసులు నీళ్ళు పోసానండి. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుంటేనే ఫ్రీగా ఉడుకుతుందండి, జలజల్లాడినట్టు. తక్కువ పోసుకుంటే ముద్దలాగా అయిపోతుందండి సేమియా ఎప్పుడైనాను. నీళ్ళు ఎక్కువ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. నేను మామూలుగా 6 గ్లాసులు అని చెప్పాను, అంతకన్నా ఒక గ్లాసు ఎక్కువైనా పర్వాలేదు. అగోండి అలా నూనె ఉప్పు వేసుకొని సేమియా పలుకులు వేసేస్తామండి. నీళ్ళు తెరలు కాగాక ఒకసారి ఉడికే వరకు మూత పెట్టుకుంటాం. ఉడికాక చిల్లులు గిన్నెలో వేసి వడకట్టుకుంటామండి. అగండి ఉడికిపోయింది. అగండి చిల్లులు గిన్నెలో వేసి వడకెట్టేసుకుంటాం. వడకెట్టగానే మళ్ళీ అదే గిన్నెని కొంచెం కొళాయి కింద పెట్టుకొని చల్లనీళ్ళు పోసుకుంటామండి. లేదంటే ముద్ద కట్టేస్తుంది. కొంచెం అలా చల్లనీళ్ళు పోసుకుంటే కొంచెం విడివిడిలాడుతూ ఉంటుందండి. ఎప్పుడైనా సరే అలా జలజల్లాడాలి. అయ్యాక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుంటామండి. ఈలోపు తర్వాత నిమ్మకాయ పిండుకుంటామండి. ఒక 4 3 పావులకండి 4 నిమ్మకాయలు పిండిన రసం అండి అది. ఆ రసంలో ఉప్పు వేసుకుంటాం. 1.5 ఒక స్పూనున్నర ఉప్పు వేసుకొని అవన్నీ చల్లారి పెట్టుకున్నాం కదండి, అందులో ముందుగుండా ఆ నిమ్మకాయ రసాన్ని వేసి పక్కన పెట్టుకుంటాం. తర్వాత పోపు సిద్ధం చేసుకోవాలండి పోపు. అగోండి ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. మన పులిహోర పోపు ఎలా పెట్టుకుంటామో అదేనండి సేమ్. అలాగే సేమియా కూడాను. అగోండి శనగపప్పు, ఆవాలు వేగిపోయి తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి వేగాక పసుపు వేసుకొని మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా ఆ సేమియా చల్లారిన దాంట్లో వేసుకొని కలిపేసుకుంటామండి. అంతేనండి, గుమగుమలాడే మంచి రుచికరమైన సేమియా పులిహార రెడీ అండి. అగోండి అలా పోపు వేసుకొని కలిపేసుకుంటాం. రెడీ అండి, పులిహార రెడీ అయిపోయిందండి. సేమియా పులిహార రెడీ.